అందరికీ నమస్కారం. నిన్న పీలేరులో జరిగినటువంటి "రా కదలిరా" సభ నల్లారి కిషోర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈ జిల్లా నలుమూలల నుంచి విచ్చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, ఎందుకంటే లక్షలాదిగా పసుపు సైనికులు కదిలి వచ్చారు. ఈ సభకు వచ్చిన జనం చూసి ఈ వైసీపీకి వాళ్ళకు పిచ్చి పట్టిపోయింది ఆల్రెడీ. ఎందుకంటే రేపు తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారనే దానికి ఈ సభ ఒక ఉదాహరణ మాత్రమే. ఎందుకంటే ఈ అవినీతి పరుణ్ణి, ఈ అరాచకాన్ని, ఈ అవినీతిని మనం తన్ని తరమాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, యువత, మహిళలు అందరూ తరలి రావడం జరిగింది. వారందరికీ ఈ సభ దిగ్విజయం చేసినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు తెలుపుతున్నాను.